మీరు అటువైపు వెళ్ళండి. రే పెద్ద ఆయన తోడుగా ఉండి పోయించరా.
60 ఏళ్ళుగా నేను ఒంటిగానే వెళ్తున్నాను, ఇప్పుడు తోడెందుకు?
లేదు, పడితే పట్టుకుందామని.
పట్టుకునే ఛాన్స్ నీకు ఇవ్వనులే.
ఏంట్రా పడేశారు?
నువ్వేగా చేయి చూపించావు.
అక్కడున్న ఇటుకల బట్టీలో వేసి కాల్చేద్దామని అంటారా నేను ఈ లోపల. అయ్యయ్యో నీళ్లు కూడా లేవురా.
ముసలివాడు వస్తున్నాడు.
ఏంటి అయిందా?
ఇక్కడ మొన్నదాకా ఓ నది ఉండేది, దానికి ఇంకెరెంటనల్లేగా.
వర్షం వస్తేనే కదా నది ఉండేది.
ఏంట్రా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు?
ఒరేయ్, నా గురించి కాదు కదా.
రే నిన్ను కాదురా, కన్ఫ్యూజ్ అయిపోయాను.
Thank you.
సరే ఓకే, ఇప్పుడు ఎవరో దూకి ఆత్మహత్య చేసుకున్నారు అనుకుందాం.
చూస్తున్నాడు చూస్తున్నాడు.
ఏంటి మూట కట్టుకున్న ఆత్మహత్య?
సరే మర్డర్, కానీ మనం చేయలేదు.
ఏంటి
అయిపోయింది అయిపోయింది, రారా.
రండి,
నాకింకా అవలేదు, ఇప్పుడు వస్తుంది.
ఏంటి? సరే రారా.
ప్యాంట్లోనే పోసాయి.
మూత్రం
త్వరగా రండి. రాకపోతే బలవంతం చేయకూడదు. బండ్లు ఎక్కండి.
ఏమయ్యా, ఏదో ఫారెన్ వ్యాన్ వస్తున్నట్టుంది.
సార్?
ఆపోయా ఆపోయా.
ఆపో.
Stop stop stop. Van ఎక్కడి నుంచి?
అది జపాన్ నుంచి,
బండి మేక్ గురించి అడగలేదు, ఏ ఊరు నుంచి వస్తుందని అడుగుతున్నాను.
హైదరాబాద్. హైదరాబాద్ నుంచి
హైదరాబాద్ వెళ్తోంది, వస్తుందంటున్నావు.
వచ్చి వెళ్తున్నాం.
ఇలా వివరంగా చెప్పాలి. ఊదు ఊదు.
ఎక్కువ తాగేశారు కదా.
నువ్వు ఊదనే అక్కర్లేదు, చూస్తేనే తెలుస్తుంది. ఏం పెద్ద అయినా తాగే వయసా ఇది?
ఈ వయసులో తాగపోతే తాగడానికి వయసే ఉండదు.
ఏంటి
ఇలాంటి ఐస్ కోల్డ్ కాఫీ దొరకడం చాలా కష్టం. రామ్ ఇన్స్పెక్టర్కి కొంచెం పోసి.
ఊరుకోండి.
బ్యాక్లో ఏముంది?
స్టీరింగ్
మరి ఫ్రంట్లో ఏముంది?
అది బ్యాక్ అండి.
వెనక ఏమున్నది?
వెనక ముందు ఒకటి ఉండేది, ఇప్పుడు అది లేదు.
ముందున్నదేంటి?
ఇంజిన్, హెడ్ లైట్, నిమ్మకాయ. దానికి ముందేముందిరా?
దాని ముందు ఇంకో బండి ఉందిరా సార్.
నేను అది అడగలేదు. వెనక ముందు ఏముండేది?
వెనక డిక్కీ.
ముందు వెనక ఏముండేది?
అది మ్యాగీ.
మ్యాగీయా?
మ్యాగీ అంటే స్టెప్ని అంటున్నాడు.
మ్యాగీ అని ఒక స్టెప్నియా?
మ్యాగీ స్టెప్ని కాదు, వైఫ్.
ఎవరికి?
వెనక కూర్చున్నోడికి.
ఏంటయ్యా వెనక ముందని కనిపించేస్తున్నారు? మీరందరూ ఎవరు? ఏం బిజినెస్ చేస్తున్నారు?
నేను చెప్తాను సార్, నేను ఇంతకు ముందు పైలట్గా ఉండేవాడిని.
వెనకబడి ఇలా అయిపోయాడు.
మళ్ళీ వెనక్కి వచ్చామే.
ముందు మీరు ముందుకు రండి, చెప్తాను.
ఎవరయ్యా వెనక?
నేను సార్.
మేమే
మీరు ముందున్నారయ్యా.
Oh sorry.
This is my visiting card.
ఏంటిది? ఏం లేదు, తెల్లగా ఉంది.
వెనక చూడండి, కార్డు వెనక.
ఓహో, సంజీవి పర్వతం గ్రానైట్స్. సార్, మీరు కంపెనీ కమిటీయా?
అవును. ఏ
సార్, మా బ్రదర్ కోదండం మీ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఏదన్నా కొంచెం హెల్ప్ చేయండి సార్.
<laughs> Don't worry, ఆయనకి ప్రమోషన్ ఇచ్చి సీనియర్ ఆఫీసర్ చేస్తాను.
Thank you very much sir.
Me co brother దండ మేం సెక్షన్?
కో బ్రదర్ దండం కాదు సార్, నా బ్రదర్ కోదండం క్వారీలో రాళ్ళు కొడుతుంటాడు సార్.
Okay okay.
ఒక దారికి తెస్తాడు.
Thank you very much sir. Sir, మీరు వెనక్కి తిరిగి వెళ్ళగానే ముందు కూర్చున్న మీ ఫ్రెండ్తో ముందు మా బ్రదర్ కొంచెం హెల్ప్ చేయమని చెప్పండి సార్.
వెనక ముందుగా చూద్దాం.
Thank you very much. ఉంటాను సార్.
ఆ డోర్ ముందుకు తోయండి, మీరు వెనక్కి
వెళ్ళండి. వెనక్కి వెళ్ళండి అయ్యా, బండి ముందుకు వెళ్ళాలి కదా.
ముందుకు పోరా.
చూసారా, నేను విజిటింగ్ కార్డు ఇచ్చినప్పుడంతా నన్ను కిండల్ చేసేవాళ్ళు. ఇప్పుడు మ్యాగీ నుంచి ఇన్స్పెక్టర్ వరకు నా విజిటింగ్ కార్డే వర్కౌట్ అయ్యింది.
ఏంటిది, కారు కూడా కలర్ తిరుగుతుంది.
ఏం లేదు మావయ్య, మేము పర్సుకి వెళ్ళిన చోట పిస్సు మర్చిపోయాం.
కాదు కాదు, పిస్సుకెళ్ళిన చోట పర్సు ఏది? Guruvayurappa body.
Sir paper.
Hello
రేయ్ వెంకటాచలమా?
అవును.
సరే లైన్లో ఉండు, conference call.
Hello hello, I'm Nair here.
అరవకురా, ఇది లైన్లో ఉండు, ఇది కాన్ఫరెన్స్ కాల్, మిగతా వాళ్ళని పిలుస్తాను.
హలో.
రేయ్ హెగ్డే.
ಹೌದು ಹೇಳೋ.
లైన్లోనే ఉండు, నాడార్ని పిలుస్తాను. హలో
హలో, నాడార్ బేసరా.
రే నాడార్, ఐదుగురు లైన్లో ఉన్నాం.
Hello
hello
hello hello
hello
hello.
ఏమిట్రా హలో హలో అని ప్రతిధ్వనిస్తోంది?
రే ప్రతిధ్వని లేదు, ప్రతిఘటన లేదు. ఐదుగురం మాట్లాడాలి, ఒకరితో ఒకరు మాట్లాడాలి, ఒకేసారి మాట్లాడకూడదురా చదువుకున్న చోటలారా.
ఓకే ఓకే.
రే హెగ్డే ఎక్కడున్నారా?
ఇంట్లోనే.
నాయర్ నువ్వు?
అదెందుకు అడుగుతావు? బెంగళూరు నుంచి వచ్చాక కడుపు చెడిపోయింది. ఇప్పుడు ఇంట్లో కంటే ఎక్కువ టైం బాత్రూంలోనే ఉంటున్నాను.
ఇంటి బాత్రూమే కదా?
అవును, ఎందుకు అడిగావు?
ఒకటే వాటర్ సౌండ్ వినిపిస్తోంది, ఎక్కడైనా అవుట్డోర్ లో డోర్ ఓపెన్ చేసావేమో.
నా దగ్గరే. మా మామ నా గెస్ట్ హౌస్ స్విమ్మింగ్ పూల్ లో స్నానం చేస్తున్నా.
అంత సంతోషంగా ఉన్నావు నువ్వు?
నువ్వు ఒకటివి బయట ఉంటే వణికి సస్తున్నా. ఎందుకు వణుకుతున్నావని ఎవరిని అడిగితే చలికి వణుకుతున్నా అని చెప్పుకోవచ్చు కదా, అందుకే దిగిపోయా.
త్వరగా మ్యాటర్ చెప్పరా, మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళాలి.
నది వంతెన కింద యువతి శవం, హంతకుడెవరు? పోలీసుల విచారణ. చాలా సీరియస్ గా పోలీసులు బ్రిడ్జ్ కింద గాలి కోసం వసిస్తున్నారు.
ఏమిటి?
I'm sorry, శవం కోసం గాలిస్తున్నారు.
ఏమిట్రా రామ్, నీకే నాలుగు మడతపడి మాటలు తడబడుతున్నాయంటే ఇంకా మా సంగతి ఏమిటి?
రామ్, వాళ్ళకెలా బాడీ దొరుకుంటుంది? మనం తిరిగి వెళ్ళి చూసినప్పుడు బ్రిడ్జి కింద బాడీ లేదే.
పేపర్లో చూశాను, సంబడి సరెండర్డ్ అని. ఒకవేళ ఈ బాడీ వెళ్ళి సరెండర్ అయిందేమో.
పోలీస్ వాళ్ళు పేపర్లో ఎందుకు న్యూస్ ఇచ్చారో తెలుసా? హంతకుడి చదివి భయపడతాడు, వాగేస్తాడని. నువ్వు వాగొద్దు, తప్పు చేయదు.
ఎరా, ఏదో బయట వాళ్ళ గురించి చెప్పినట్టు చెప్తున్నావే, హత్య చేసింది నువ్వేగా.
రై నాయర్, టెలిఫోన్లో చెప్పుతో కొట్టలేననే ధైర్యంతోనే కదట మాట్లాడుతున్నావు. నీ భార్యతో చెప్తే అది ఇప్పుడే జరుగుతుంది.
ఒరేయ్, బాడీని పోస్ట్ మార్టం చేస్తారు, పట్టుబడతాం, లైఫ్ ఖాళీడా.
చేయనివరా, మనమేమన్నా దానికి విషమిచ్చి చంపేశామా?
లేదు, కేక్ ఇచ్చాం, మనం దొరికిపోతాం. మా అబ్బాయికి హార్ట్లే తొర్ర.
అయ్యయ్యో రే, ఈ నాయర్ను కూడా నీళ్లు లేని బ్రిడ్జిని చూసి తోసేయాలరా.
మనం దేంట్లో తప్పించుకున్నా ఆ స్టూపిడ్ నాడార్ వల్ల దొరికిపోతాం. పోయి పోయి విజిటింగ్ కార్డ్ మ్యాగీకి ఇచ్చారు కదరా.
మ్యాగీ ఏ కార్డు మిగలేదుగా, మరి పోస్ట్ మార్టంలో తెలియదుగా. గుబే, విజిటింగ్ కార్డ్ జాకెట్ లోనే ఉంది. పోస్ట్ మార్టం లో డ్రెస్ తీయగానే బ్రైట్ గా తెలుస్తుంది.
Hey, who are you talking to?
My friend Ram. వాడిని ఆ బాడీని వాడి భార్యని కలుపుదాం డిసైడ్ చేసాం కదా, அதை பத்தி தான் பேசிக்கிட்டு இருக்கோம்.
కలిసి ఉన్న మమ్మల్ని విడతీయాలని చూస్తున్నారా? చూడండి, మీరు ఇల్లు మారి వెళ్ళేటప్పుడు ఎవరితోని చెప్పరా?
మేమెక్కడ ఇల్లు మార్చామమ్మా, ఇది మా ఇల్లే కదా.
మేం రావడానికి ముందు కింద పోర్చలో మీరేగా కాపురం ఉన్నది.
అవును, వాస్తు ప్రకారం కిందుంటే మా అమ్మాయి జీవితం బాగుండదని పైకొచ్చాం.
అంటే వాస్తు ప్రకారం మా జీవితాలు బాగుండకూడదా?
ఏంటమ్మా నువ్వు చెప్పేది?
ఏం చెప్పమంటారు, ఏదో నా భర్తకి బట్టతలైనా పర్వాలేదని అడ్జస్ట్ అయి కాపురం చేస్తున్నాను. ఇది ఎంత పెద్ద త్యాగం.
ఇదేం త్యాగం అమ్మా, ఇప్పుడు నేలేను నా భర్తతో సంతోషంగా.
మేం చిన్నవాళ్ళం మీలాగనా? సరే అది వదిలేయండి. మీ ఇంటికి వచ్చే పాలవాడు, పూలవాడు, పేపర్ వాడు, కూరగాయల వాడు నా ఇంటికి వచ్చినట్టుగానే ఆ రోజు మీ అల్లుడు నా దగ్గరికి వచ్చాడు. ఇది తెలియకుండా నా భర్త నా మీద అనుమానపడి ప్రతిరోజు రాత్రి. సరే అది వదిలేయండి.
నిన్నెవరు పట్టుకున్నారే వదిలేండి అంటున్నా.
అయ్యో!
ఇలా రా, ఇలా రా. ఎక్కడి నుంచో చెప్పాల్సింది చెప్పు.
మేం వెంటనే ఇల్లు కాల్ చేస్తున్నాం. వాస్తు మీకే కాదు మాకు వర్కౌట్ కాలేదు. రండి వెళదాం.
సరే సరే, నువ్వు వెళ్ళి భోజనం వడ్డించు. ఇలా చూడమ్మా, నాకెందుకో మీ ఆయన ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తున్నాడు అనిపిస్తోంది. మనమే అనవసరంగా అనుమానించాం. అలా అని నేను ఇంట్లోంచి వెళ్ళిపోమంటున్నాను అనుకోకు. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక. దానికి ఏం చేయాలో నువ్వే నిర్ణయించుకో అమ్మా.
सैतान का बच्चा। యాపిల్.
రామ్,
ఆ రోజు హోటల్లో బాడీతో వచ్చిన రోజు నిన్ను పట్టు పట్టాల్సిందే. పోలీస్ చేశాను, ఇక్కడ వదిలిపెట్టాను. బాడీ ఎక్కడా? బాడీ ఎక్కడా? సరే, బాడీ లేదంటే పర్వాలేదు, నువ్వు ఉన్నావుగా, నీ ద్వారా అన్నిటినీ బయటికి లాగేస్తాను.
ఛీ! ఛీ! నువ్వు ఇంత మోసగాడివని నేను కళ్ళు కూడా ఊహించలేదు.
నో
ఎప్పుడు నన్నే తలుచుకుంటున్నావని మా నాన్న చెప్పారు. అది నమ్మి వచ్చాను చూడు, నన్ను నేను కొట్టుకోవాలి.
కాదు, వీడిని కొట్టాలి. ఆగు ఆగు, చెప్పేది విను.
ఛీ! ఆ చేతులను ముట్టుకోకు.
సరే, ఈ చేత్తో, సరే నోటితో, ముద్దులతో ఏమైపోయిందని.
ఏ చేతులను ముట్టుకోవద్దు. వద్దులు. అక్కడ బెడ్రూమ్ లో ఏం జరుగుతోంది?
అయ్యో, ఇంట్లోకి దూరగానే ఇప్పుడే వస్తానుండని పక్కింటి వాళ్ళని సాయం అడుగుతామా? మగాణ్ణి ప్రూవ్ చేయొద్దా? ఓ పట్టు పట్టేశా.
పట్టుపట్టి మొహం చూడు, ఆమెకైనా సిగ్గులేదు.
ఆమెకా?
ఆమెకే.
ఆమె? అయ్యో, అదే ఆమె కాదు, అతను. అతనేంటి వాడు ఒక సర్దార్జీ.
సర్దార్జీతో.
అయ్యో, ఫైటింగ్ అమ్మా, ఇక్కడికి వచ్చి చూడు, ఇక్కడికి వచ్చి చూడు నువ్వు. అదిగో ఆ సర్దార్జీ తప్పించుకుపోయాడు.